Hi friends, welcome back to my channel. మీరు కనుక నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నారా అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసేయండి ఫ్రెండ్స్. నచ్చినట్లయితే ఒక చిన్న లైక్ ఇచ్చి ఎంకరేజ్ చేయండి. ఇక ఎపిసోడ్లోకి అయితే వెళ్ళిపోదాం. ఎపిసోడ్ స్టార్ట్ అవగానే ఇక తెల్లవారుజాము మూడు గంటలకే నిద్రలేస్తుంది కావ్య. కావ్య అలా నిద్రలేస్తుంటే రాజ్ మధ్యలో ఏంటి కళావతి ఏంటి మూడు గంటలకు లేస్తున్నావు అని చెప్పి అడుగుతాడు. అది ఈరోజు సత్యనారాయణ వ్రతం కదండి, ఇక అన్ని పనులు చెయ్యాలి, ఇక నేను త్వరగా స్నానం చేసుకొని కిందకి వెళ్ళి సత్యనారాయణ స్వామికి సంబంధించిన ప్రసాదాలు అన్నీ కూడా చెయ్యాలి అని చెప్పి అంటుంది. ఆ మాటలకి ఇక రాజ్ అయితే సరే అయితే నీ ఇష్టం అని చెప్పి ఇక మెల్లగా ఇక కళ్ళు మూసుకొని నిద్రపోతాడు. ఈలోప చకచక స్నానం చేసేసి కావ్య ఇక ఫాస్ట్గా వంటగదిలోకి వెళ్తుంది. అప్పటికే ఇక ఎవ్వరూ కూడా కనీసం నిద్ర కూడా లేగవరు. ఇక వెళ్ళి వంటగదంతా కూడా క్లీన్ చేసుకొని ఇక అన్నవరం ఇక సత్యనారాయణ స్వామికి ఇష్టమైన ప్రసాదాలన్నీ కూడా చేస్తుంది. ఇక దేవుడి దగ్గర కూడా మంచిగా అలంకరణ చేస్తుంది. దీపారాధన గదిలోకి వెళ్ళి దేవుడి గదిలోకి వెళ్ళి దీపారాధన చేస్తుంది. ఇక అప్పటికి ఒక్కొక్కరు మెల్లమెల్లగా మెల్లమెల్లగా దిగుతూ ఉంటారు. ఇక ధాన్యలక్ష్మి ఇక లేచి కిందికి వస్తూ ఉంటుంది. వస్తూ ఉండడం చూసి గమనిస్తుంది ఇక కావ్యని. కావ్య అప్పటికే ఇక దేవుడి దగ్గర అలంకరణలు ఇక ప్రసాదాలు అన్నీ కంప్లీట్ చేసి చిన్నత్తయ్య కాఫీ తాగుతారా అనగానే మొహం తిప్పేసుకొని ఇక ఈ విధంగా నటించే నా కొడుకుని మెల్లగా బుట్లో లాగుదామని చూశారు ఈ అక్క చెల్లెళ్ళు. ఈ త్వరగా వీళ్ళ మొహాల్ని నమ్మకూడదు, ఇన్నాళ్ళు తెలియక నమ్మాను అని చెప్పి మనసులో అనుకొని ఏమీ అవసరం లేదు, నాకు చేతులు ఇచ్చాడు నేను పెట్టుకోగలుగుతానులే అని చెప్పి ఇక అక్కడి నుంచి ఇక వంటగదిలోకి వెళ్తుంది. ఇక అప్పటికే అందరూ కూడా ఇక స్నానాలు చేసి ఫ్రెష్ అప్ అయిపోయి వస్తారు. ఇక హాల్లోకి అందరికీ కూడా కాఫీలు ఇవ్వడంతో అందరూ కాఫీలు తాగుతూ ఉంటారు. రాజ్ అయితే ఇక మెల్లగా పైనుంచి కిందికి చూస్తూ ఉంటే అనామిక చాలా ఒక రకంగా మొహం పెట్టుకొని కావ్య ఇచ్చిన కాఫీని నాకు అవసరం లేదు, వ్రతం జరుగుతున్నప్పుడు కాఫీ ఇస్తావేంటి, కాఫీ తాగి వ్రతంలో కూర్చుంటారా, ఆ మాత్రం తెలియదా నాకు, అంటే అందరి ముందు నేను ఉపవాసం కూడా ఉండలేను అన్నట్టుగా ఇక చెప్దామని చూస్తున్నట్టున్నావు, అదేమీ కుదరదు, నీ డ్రామాలన్నీ ఒకప్పుడు, నేనైతే అస్సలు నమ్మను అని చెప్పి కొంచెం కూడా మర్యాద మన్నన లేకుండా కావ్యతో బిహేవ్ చేస్తుంది. ఇక రాజు అయితే పైనుంచి చాలా కోపంతో చూస్తాడు. కానీ ఇక ఏమీ అనలేక సైలెంట్గా ఉంటాడు రాజ్. అది కాదు, నేను నార్మల్గా అందరితో పాటు నువ్వు ఇక్కడ ఉన్నావని ఇచ్చాను అనామిక, సరే నువ్వు ఫాస్టింగ్ ఉంటావన్నావని నాకు తెలీదు అని చెప్పి ఇక కాఫీని తీసుకుని వెళ్ళి వంటగదిలో పెట్టేస్తుంది. ఇక అందరూ కూడా ఇక సత్యనారాయణ వ్రతం గురించి మంచిగా బట్టలు కట్టుకొని ఇక పట్టు వస్త్రాలతో అందరూ కూడా చాలా మంచిగా కనిపిస్తూ ఉంటారు.
ఈ లోపల ఇక రుద్రానికి లోపల కడుపు మంట ఎక్కువైపోతూ ఉంటుంది. ఇక ఈ అక్క చెల్లెళ్ళు ఎప్పుడు కూడా ఏదో ఒక విధంగా ఈ కుటుంబంలో మంచి గురించే ఆలోచిస్తూ ఉంటుంది కావ్య. ఏదో రకంగా చిచ్చు పెట్టాలి. ఇక ఇంత అలంకరణ చేసింది. ఇక సత్యనారాయణ వ్రతం మొత్తం పూర్తిగా అంతా కంప్లీట్ చేసేసింది. ఇక వంటగదిలో చూస్తే వంటగదిలో ప్రసాదాలు కూడా ఉన్నాయి. ఇక ఏ వంకతో దీన్ని ఇక ఇంట్లో వాళ్ళ ముందు చెడ్డ చెయ్యాలబ్బా అని చెప్పి ఆలోచన చేస్తూ ఉంటుంది. ఇక వెంటనే కూడా ఐడియా వస్తుంది. ఇక రథం పీటకి ఇక పూలు అలంకరించుకుంటూ ఇక కావ్య అలా వెనక నుంచి ఉండేసరికి ఒక దగ్గర అందరినీ చూస్తుంది. ఎవరు ఇక పట్టించుకోపోయేసరికి అక్కడ ఉన్న ఇక కుందునైతే పడేస్తుంది. ఇక దీపపు కుందుని కావాలని మెల్లగా పడేయడం వల్ల ఇక కమ్మటే కావ్య వెనక్కి తిరిగి చూస్తుంది. తిరిగి చూసే లోపల ఏంటి చూసుకొని అవసరం లేదా, అసలు నీకు బుద్ధి లేదా, నా చీర ఎంత కాస్ట్లీ చీర, ఆయిల్ మొత్తం పడిపోయింది అని చెప్పి ఇక రచ్చ చేస్తుంది ఇక రుద్రాణి. ఇక అక్కడే రాజ్ అలాగే కళ్యాణ్ ఇక అందరూ కూడా హాల్లో ఉంటారు. సుభాష్ అందరూ కూడా. ఇక ఆడవాళ్ళందరూ కూడా ఒక్కసారిగా ఏంటి రుద్రాణి అరుస్తుందని ఇక ఒకవైపు ధాన్యలక్ష్మి అపర్ణ వస్తారు. ఇక అపర్ణ చూసి ఏంటా ఇక ఇంకా ఏమి గల్లంత అవ్వలేదు అని చెప్పి అనుకున్నాను, ఇక మొదలైందన్నమాట అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటే ధాన్యలక్ష్మి వచ్చి నేను పొద్దున్నే అనుకున్నాను ఈ మహాతల్లి ఇలాంటివేదో చేస్తుందని, పైకి ఇక చాలా మెత్తగా కనిపిస్తుంది కానీ లోపలంతా కూడా కుళ్ళు బుద్ధి, కళ్యాణ్కి అనామికకి మంచిగా సత్యనారాయణ వ్రతం అవుతుందని ఇక మనసులో ద్వేషం పెట్టుకొని పూలకు ఇక ఇక్కడున్న కుందిని పడేస్తావా, ఎప్పుడు చూసినా ఏదో ఒకటి చేసి ఇక ఏమి తెలియనట్టుగా మొహం పెడతావా అని చెప్పి ధాన్యలక్ష్మి నిలదీస్తూ ఉంటుంది. అదేంటి చిన్నత్తయ్య, నేను ఎందుకు కుందిని పడేస్తాను, నేను అంతా అలంకరణ చేసి దేవుడికి ఇక అన్ని పూలు పెడుతున్నాను, కుందులు ఎలా పడిపోయిందో కూడా నాకు తెలియదు అత్తయ్య అని చెప్పి ఇక కావ్య అంటూ ఉంటే, లేదు కావాలని కుందిని నా మీద పడేశావు, ఇక అందరికీ శుభలేఖని మొదటి శుభలేఖను కూడా కావాలని హారతి ఇచ్చే నెపంతో కాల్చేశావు, నీ సంగతులన్నీ మెల్లమెల్లగా తెలుస్తూనే ఉన్నాయిలే కావ్య, నువ్వేమీ కవర్ చేసుకుని అవసరం లేదు, నీ గురించి మొత్తం నాకు అర్థమైంది అని చెప్పి ధాన్యలక్ష్మి అపార్థం చేసుకుంటూ ఉంటుంది కావ్యని. అయ్యో అత్తయ్య, మీరు నన్ను అపార్థం చేసుకుంటున్నారు, నేనేమీ కావాలని కుందిని పడేయలేదు, ఒకవేళ చెయ్యి తగిలిందేమో, నా నాకైతే అసలు తెలీదు అని చెప్పి కావ్య అంటుంటే వెంటనే ఇక అపర్ణ, అవును నీకు ఏమీ తెలీదు, ఇక మర్యాద తెలీదు, మన్నన తెలీదు, ఎలా పడితే అలానే ఉంటావు, ఇక దేవుడికి అలంకరించేటప్పుడు కుందుని నీకు తెలియకుండా నువ్వు ఎలా పడేస్తావు, అయినా నీకు ఈ విషయంలో ఎప్పుడు కూడా నువ్వు ముందే ఉంటావు కదా, ఏది చెడగొట్టాలన్నా అని చెప్పి కావాలని నిందలు వేస్తుంటుంది ఇక అపర్ణ. ఇక అందరూ కలిసి ఈ ధాన్యలక్ష్మి అపర్ణ ఇద్దరూ నిందిస్తుంటే ఇక ఎంజాయ్ చేస్తూ ఉంటుంది రుద్రాణి.
ఇక వెంటనే రాజుకైతే చాలా కోపం వస్తుంది. ఈ కళావతిని అందరూ కూడా చాలా అపార్థం చేసుకుంటున్నారు. ఇక కళావతి గురించి వీళ్ళందరికీ తెలుసు కూడా ఇక కావాలని నిందిస్తున్నారు అని చెప్పి అర్థం చేసుకొని, ఏంటి పిన్ని, ఏంటి మమ్మీ, ఏంటి ఆ మాటలు, ఇక పొద్దున్న పొద్దున్నే లేచి ఈ ప్రసాదాలన్నీ చేసింది కళావతి, అలాగే ఈ దేవుడి అలంకరణ అంతా చేసింది. ఇంకా శాంత కూడా ఇంకా ఇప్పటికీ రాలేదు. అయినా శాంత పని ఏవైతే చేస్తుందో అవన్నీ కూడా చేసింది కళావతి. ఇంత పని చేసి చివరాఖరికి కుందుని కింద పడేస్తుంది అని మీరు నిందేస్తున్నారు చూసారా, అదే నాకు నచ్చట్లేదు. తన గురించి మొత్తం తెలుసు కదా పిన్ని మీకు, అలాంటిది ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారు అని చెప్పి ఇక రాజు అయితే అంటాడు. ఇక అదే అదే కదా ఈవిడి గారి స్పెషాలిటీ. ఇక అన్నీ చేసి చివరాఖరికి ఈ రకంగా చేస్తే ఎవ్వరు కూడా నమ్మరని ఇప్పటి వరకు కూడా ఈ రకంగానే నెట్టుకొచ్చింది. ఇక అందరికీ తెలిసిపోయేసరికి అమాయకంగా మొహం పెడుతుంది అని చెప్పి దానిలక్ష్మి అంటుంది. ఇక వెంటనే అత్తయ్య గారు, నాకెందుకో కావ్యం చూస్తే చాలా భయం వేస్తుంది. ఎందుకంటే శుభలేఖని అందరి ముందు కూడా కాల్చింది. ఇక ఇప్పుడేమో సత్యనారాయణ వ్రతం ముందు ఇక దీపపు కుందిని వెలిగించే దీపపు కుందిని కింద పడేసింది. ఇక ఏమేమి అనార్థాలు చేస్తుందో ఏమో, ఇక నాకైతే చాలా భయంగా ఉంది కావ్యం చూస్తుంటే అని చెప్పి అనామిక ఇక మామూలు పర్ఫార్మెన్స్ ఇవ్వదిగా. వెంటనే కూడా ఇక రాజైతే అంత భయం పడాల్సిన అవసరం లేదు అనామిక, కింద కుందు పడేనంత మాత్రాన నువ్వు భయపడాల్సిన అవసరమే లేదు. నార్మల్గా మళ్ళా కుందు కుందులో ఇక దీపారాజన ఇక ఒత్తులు అన్నీ వేసి మళ్ళా అరేంజ్ చేయొచ్చు. కాకపోతే ఒక మాట అనే ముందు మళ్ళీ అది వెనక్కి తీసుకోవడమే చాలా కష్టం. ఏరా కళ్యాణ్, నీకు తెలీదా ఇక మీ వదిన ఎలాంటిదో అనగానే, అయ్యో అన్నయ్య నాకు తెలుసు కాబట్టే కదా అన్నయ్య నేను కూడా ఆ రకంగా అలాగే నుంచొని చూస్తున్నాను. అనామిక, నీకు ఏమీ తెలియక ఇక వదిన గురించి అలా మాట్లాడుతున్నావు. వదిన ఎప్పుడు కూడా మంచి జరగాలని చూస్తుంది, చెడు గురించి అసలు కల్లో కూడా ఆలోచించదు. ఇక ఎవరి చేయి తగిలిందో ఏ రకంగా పడిందో కుందునైతే పక్కకు తీసి ఇక వేరొక కుందుని తీసుకొచ్చి పెట్టాల్సింది పోయి ఏంటి ఈ రకంగా మీటింగు వ్రతం అవుతుంది, ఇక పంతులు గారు వచ్చే టైం అయింది, ఎవరిది తప్పైనా ఎవరిది ఒప్పైనా. ఇదిగో అపర్ణ, దానిలక్ష్మి, రుద్రాని మీ ముగ్గురికి చెప్పేది ఒక్కటే, ఇక మీరైనా కూడా ఏదో ఒకసారి పొరపాటు చేయకుండా ఉండలేదు కదా, పొరపాటున కింద పడిందేమో, దానిని ఎందుకని అంతది కొండంతది పెద్దగా కొండంత చేసి ఇక కావ్యని ఎందుకు నిందిస్తున్నారు? ఇదంతా కూడా చక్కపెట్టి మీరెవ్వరు కూడా నిద్ర కూడా లేవకముందే తను లేచి ఇంత పనిచేసి ఇక సత్యనారాయణ వ్రతానికి సంబంధించిన ప్రసాదాలన్నీ చేసిన కావ్యని ఎందుకు ఆ రకంగా మాట్లాడుతున్నారో నాకు అర్థం కావట్లేదు.
ఇకనైనా తెలుసుకొని ఇక ఎవరి గదుల్లోకి వాళ్ళు వెళ్ళి బట్టలు మార్చుకొని వ్రతానికి రండి. కళ్యాణ్, అనామిక మీరు సిద్ధంగా ఉన్నారా అని చెప్పి అంటుంది ఇక ఇందిరాదేవి. ఆ మాటలకి అయ్యో నానమ్మ నేను ఎప్పుడో రెడీ, ఇంకా ఈ కొత్త పెళ్లి కూతురే రెడీ అవ్వలేదు అని చెప్పి ఇక వెంటనే కూడా జోక్గా మాట్లాడిస్తాడు కళ్యాణ్. ఆ మాటలకి ఇక వెంటనే అనామిక అయితే మొహం అంతా తిప్పుకొని ఇక సీరియస్గా ఇక వాళ్ళ అమ్మా నాన్న గురించి వెయిట్ చేస్తూ ఉంటుంది. ఇంతలో ఇక అనామిక తల్లిదండ్రి వస్తారు. రావడం రావడంతో ఇక మమ్మీ అని చెప్పి వాళ్ళని పట్టుకొని హక్ చేసుకుంటుంది. ఏంటి అనామిక, రెండు రోజులకే ఇక నన్ను నువ్వు మిస్ చేసుకుంటున్నావా బేబీ అనగానే, అదేంటి మమ్మీ అలా మాట్లాడుతున్నావు, రెండు కాదు రెండు నిమిషాలు కూడా నిన్ను వదిలి ఉండలేకపోయేదాన్ని, కానీ ఇప్పుడు రెండు రోజులు అయిపోయింది కదా మమ్మీ అని చెప్పి అనడంతో ఇక అక్కడ ఉన్న వాళ్ళందరూ కూడా ఇక రండి రండి అని చెప్పి ఇక మర్యాద చేస్తారు. వెంటనే కూడా కావ్య రండి కాఫీ తాగుతారా అని చెప్పి మర్యాద చేస్తూ ఉంటే ఇక కింద కుందు పడిపోయి ఆయిల్ అంతా అక్కడ కనిపిస్తుంది. అదేంటి కుందు కింద పడిపోయింది కదా అని చెప్పి ఇక అనామిక తల్లి అనగానే వెంటనే ఇక రాజ్ అయితే అవును ఇప్పుడే జరుగుతుంది, ఈ కుందు ఇప్పుడే జస్ట్ పడిపోయింది, ఇక దానిని క్లీన్ చేసి కొత్త కుందుని పెట్టిస్తారు, మీరు ఎలా ఉన్నారు అని చెప్పి రాజ్ చాలా సీరియస్గా మొహం పెట్టుకొని అడిగేసరికి అంటే ఏదో మళ్ళా జరిగినట్టుంది, ఇక దానికి ఇక ఈ కావ్యని కారణం అయి ఉండొచ్చు, అందుకే కావ్యని నిందించేసరికి రాజ్ మొహం మాడిపోయింది. ఇలాంటి సమయంలో మనం ఎక్కువ మాట్లాడకూడదు, మాట్లాడితే ఇక మన అప్పుల సంగతి మొత్తానికి రాజుగారికే తెలుసు కాబట్టి ఖచ్చితంగా అందరి ముందు ఇక ఆ పెళ్లి రోజు జరిగిన తంతు మొత్తం చెప్ప చెప్ చెప్పేస్తాడు. ప్లస్ మనకి ఎప్పుడైనా డబ్బులు కావాలన్నా కనీసం రూపాయి కూడా ఇవ్వడు, ఎందుకు వచ్చింది అని చెప్పి వెంటనే సైలెంట్ అయిపోతుంది. ఇక కావ్య అక్కడంతా కూడా క్లీన్ చేసి ఇక మంచిగా మళ్ళా కొత్త కుందుని తీసుకొచ్చి దీపారాజనకి ఇక నూనె ఒత్తు వేసి పెడుతుంది. ఈ లోపల పంతులు గారు వస్తారు. ఇక వెంటనే కూడా అనామిక బెడ్రూమ్లోకి వెళ్ళిపోయి ఇక చీర కట్టుకుంటూ ఉంటుంది. అనామిక అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక పెళ్లి బట్టలే వేసుకోవాలి అని చెప్పి పంతులు గారు అనడంతో ఇక పెళ్లి బట్టల్లోనే వ్రతానికి రెడీ అవుతారు. ఇంకా వెంటనే ఇందిరాదేవి, అమ్మ కావ్య నువ్వేంటి ఇంకా ఇలానే ఉన్నావు, నువ్వు రాజ్ ఇద్దరు కూడా మీ పెళ్లినాటి బట్టలు వేసుకొని త్వరగా రండి అని చెప్పి అంటుంది. ఆ మాటలకి అందరూ కూడా ఒక్కసారిగా షాక్ అయిపోతారు. ఇక అపర్ణ వెంటనే అదేంటి అత్తయ్య గారు ఇక కావ్యరాజులు కూర్చోవడం ఏంటి, అనామికకి అలాగే కళ్యాణ్కి వ్రతం చేపిస్తూ వాళ్ళిద్దరు ఎందుకు అనగానే, అయ్యో వాళ్ళిద్దరు ఎందుకంటావేంటి, వాళ్ళకి సత్యనారాయణ వ్రతం ఎక్కడ చేయించాము, వాళ్ళ చేత చేయించలేదు కదా అనగానే వెంటనే ఇక అక్కడే ఉన్న స్వప్న, అమ్మమ్మ గారు నన్ను అలాగే ఇక నాతో కూడా సత్యనారాయణ వ్రతం చేయించలేదు కదా అనగానే, అవును స్వప్న, కానీ నువ్వు ఇప్పుడు కడుపుతో ఉన్నావు. కడుపుతో ఉన్న వాళ్ళు వ్రతాలు పూజలు చేయనవసరం లేదు. వాళ్ళు లోపల ఒక శిశువుకి జన్మనివ్వబోతూ వాళ్ళే ఒక తల్లి లాంటి గుడి లాంటి తల్లి కడుపులో ఉన్నందువల్ల మీరు ఎలాంటి వ్రతంలోనూ పాల్గొనకూడదు. కడుపు నిండా సృష్టిగా తింటూ ఇక మంచి మాటలతో మంచిగా ఉండడమే శ్రేష్టకరం. అందుకనే ఇక సత్యనారాయణ వ్రతానికి రాజు అలాగే కళ్యాణ్, అనామిక, కావ్య నలుగురు కూడా కూర్చొని వ్రతం చేస్తారు అని చెప్పి అనటంతో ఇక రాజు అయితే అదేంటమ్మ అదేంటి నానమ్మ కనీసం చెప్పను కూడా చెప్పలేదు అనగానే, నాకు ఆలోచన తట్టలేదు, కానీ నాకు ఇప్పుడే అనిపించింది. ఇక కొండంత పూజ చేసుకుంటూ ఇక కావ్య రాజులు కూడా కూర్చొని కళ్ళ ముందు ఇద్దరు జంటలు పూజ చేస్తూ ఉంటే ఇక నాన్నగా బావ చూడాలని అనుకుంటున్నారు, నాకు ఇంతకు ముందే చెప్పారు, అదే నేను చెప్తున్నాను అనగానే, అవును రాజ్, నా కళ్ళతో ఇక నువ్వు అలాగే కళ్యాణ్ ఇద్దరు కూడా ఇక జంటలుగా వ్రతం చేస్తూ ఉంటే చూడాలని ఉంది అని చెప్పి అనటంతో ఇక వెంటనే ఇక సరే తాతయ్య అని చెప్పి రా కళావతి అని చెప్పి ఇద్దరు కూడా పెళ్లినాటి బట్టలు వేసుకుంటారు. ఇక రాజ్ కావ్య పెళ్ళప్పుడు పట్టుచీర కావ్య, ఇక పెళ్ళప్పుడు పైజామా కుర్తా రాజ్ ఇద్దరు కూడా వేసుకుంటూ ఒకరి మొహం కాసి ఒకరు చూసుకుంటారు. ఇక పెళ్లి రోజు జరిగిన విషయాలన్నీ గుర్తుకు వస్తాయి. ఇక ముసుగులో కావ్య బాధపడుతూ కూర్చోవడం, ఇక ముసుగు తీసేసరికి ఇక కావ్య కనపడి ఇక రాజు అయితే ఏదో రకంగా తాళిని కట్టేయడం ఇవన్నీ కూడా జరిగి ఇక ఒక్కసారిగా అలానే చూసుకుంటూ ఉంటే రాజు వెంటనే కళావతి ఇక నువ్వు ఊహల్లో తేలింది చాలు, కిందకి అందరూ పిలుస్తున్నారు పద అనగానే, అవునవును కదా, నాకు ఇక మన పెళ్లి జరిగిన విషయాలన్నీ కూడా గుర్తుకొస్తున్నాయండి ఈ పెళ్లి బట్టల ద్వారా అనగానే, పెళ్లి బట్టలు వేసుకుంటేనే గుర్తుకొస్తుందా లేకపోతే మర్చిపోతావా ఏంటి అని చెప్పి అనగానే, అదేం కాదండి, అప్పుడు జరిగిన సిచ్యువేషన్ అంతా కూడా ఇక నాకు కళ్ళకు ముందు కట్టినట్టు అనిపించింది అంతే అని చెప్పి ఇక కావ్య రాజులు ఇద్దరు కూడా మెట్లు దిగుకుంటూ వస్తూ ఉంటే ఇక అందరూ కూడా చూస్తూ ఉంటారు. కావ్యరాజు పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా ఇక నడుచుకుంటూ రావటం ఇక ఇందిరాదేవి సీతారామయ్యలు ఇద్దరు కూడా చాలా మురిసిపోతారు. ఇక వెంటనే ఇక కళ్యాణ్ అయితే సూపర్ అన్నయ్య, అసలు నిజంగా అప్పటికి ఇప్పటికీ నువ్వే పెళ్లి కొడుకులా ఉన్నావు, కనీసం నేను నీ దగ్గర ఎందుకు పనికిరాను అన్నయ్య, అసలు చూసావా ఇక ఆ హుందాతనం, ఆ బట్టలు, అసలు మీ ఇద్దరు శివపార్వతులు అన్నయ్య అని చెప్పి పొగడ్తలతో ముంచేస్తూ ఉంటాడు కళ్యాణ్.
ఇక రాజైతే మనసులో అనుకుంటాడు, కళావతిని ఎప్పుడు కూడా నేను ఏ రోజు కూడా ఇలా చూడలేదు. ఇక ఇంత నిండుగా పెళ్లి బట్టల్లో నడుచుకుంటూ వస్తుంటే పెళ్లి రోజు ఏ ఫీలింగు కలగలేదు, కానీ ఈరోజు నిజంగా అనిపిస్తుంది ఈ కళావతి ఇక ఏదేమైనా సాధిస్తుంది. ఇక ఈ పెళ్లి చీరలో నిజంగా పెళ్లి కూతురికి దాటే ఉంది. నేను ఏ రకంగానూ ఏ రోజు కా కళావతిని చూడలేదు. ఇక ఇంత కళగా ఉంటుంది కాబట్టే ఇక కళావతి అని చెప్పి పిలుస్తాను అని చెప్పి మనసులో అనుకుంటాడు. ఏంటండి నన్నే చూస్తున్నారు అని చెప్పి కావ్య అనడంతో, నేనేం చేయట్లేదు, ఏదో జస్ట్ చూస్తున్నానంతే అని చెప్పి అనటంతో ఇక వెంటనే కూడా పంతులు గారు ఇద్దరి జంటలతో ఇక పూజనైతే చేయిస్తారు. ఇక అనామిక అయితే చాలా కుళ్ళిపోతూ ఉంటుంది. ఇక ఈ కావ్య ఈ రాజులు వీళ్ళిద్దరే సెంటర్ ఆఫ్ అట్రాక్షన్ లాగా వీళ్ళిద్దరే పెళ్లి కొడుకు పెళ్లి కూతురులాగా ఫీల్ అయిపోతున్నారు. ఇక కొత్త జంట అయినా మమ్మల్ని ఎవరు పట్టించుకోరు, అంతెందుకు నా భర్త అయిన కళ్యాణే నాకు ఒక్క కాంప్లిమెంట్ కూడా ఇవ్వలేదు అని చెప్పి ఇక సీరియస్గా వ్రతం మొత్తం జరుగుతుంది. ఇక ఇంతలో ఇక అక్కడే ఉన్న రుద్రానికైతే కడుపు మంట ఎక్కువైపోతూ ఉంటుంది. ఎంత దించుదామని చూస్తున్నా కావ్యని అంత పైకి ఎత్తేస్తుంటారు ఈ కుటుంబంలో. అసలు ఈ కావ్య అంటే ఎందుకు ఇంత ఇష్టమో నాకు అర్థం కావట్లేదు. ఇక ఏదో ఒకటి చేసి సత్యనారాయణ వ్రతం అయిపోయింది కాబట్టి రాత్రికి ఇంకా ఉంది కదా, రాత్రి భాగంలో ఇక చెప్తాను వీళ్ళ సంగతి అని చెప్పి ఇక అక్కడి నుంచి వెళ్తూ ఉంటే వెంటనే పంతులు గారు, అమ్మ మీరు ఇక్కడి నుంచి ఎక్కడికి వెళ్తున్నారు? వ్రతం స్టార్ట్ అయినప్పటి నుంచి ఉన్న వ్యక్తులు ఇక ఇక్కడ మధ్యలో వెళ్ళడానికి వీల్లేదు, కూర్చొని వ్రతం కంప్లీట్ అయ్యే వరకు కూడా ఉండాలి అనగానే ఇక వెంటనే మూతి ముడుచుకొని చేసేదేమీ లేక అక్కడే ఇక నేనేం చేయగలను ఎక్కడే కూర్చొని అనగానే నాకు అన్నీ కూడా అందించండి, ఏది కావాల్సి వస్తున్నప్పుడల్లా కూడా ఇక వాళ్ళకి ఏమైనా హెల్ప్ చేయండి అని చెప్పి అనడంతో ఇంకా సత్యనారాయణ స్వామి ఇక శిక్ష వేసినట్టు అక్కడ పనులన్నీ కూడా ఇక తన మీదే పడతాయి. ఇక ఏదో రకంగా కుందుని పడేయడం వల్ల సత్యనారాయణ స్వామి నాకు ఇక ఈ పనిష్మెంట్ ఇచ్చినట్టున్నాడు. ఇక ఏదేమైనా తప్పు జరిగింది కాబట్టి ఏదో రకంగా చేస్తున్నాను అని చెప్పి మనసులో అయితే ఇక అక్కడ పనులన్నీ తనకే అప్పచెప్తారు పంతులు గారు. వ్రతం కంప్లీట్ అయిపోతుంది. అయిపోయిన తర్వాత ఇక రాజ్కి ఫోన్ చేస్తూ ఉంటుంది శ్వేత. శ్వేత ఫోన్ చేసేసరికి ఇక ఫోన్ తీసుకొని హాల్లో నుంచి బయటకు వస్తాడు. బయటకు వచ్చి ఏంటి శ్వేత చెప్పు అనడంతో, అదే రాజ్ నాకైతే ఎందుకో చాలా గిల్టీగా అనిపిస్తుంది. ఇక తనతో నాకు డైవర్స్ ఇప్పిస్తున్నాను అంటున్నావు, తనతో డైవర్స్ ఇచ్చిన మరుక్షణం నేను ఒంటరి, ఆ ఒంటరి అన్న మనసులోకి నాకు వస్తుంటే నా తలంతా భారంగా అనిపిస్తుంది, నాకు ఎవ్వరూ లేరన్న ఫీలింగ్ మళ్ళా వస్తుంది, అందుకే నీకు ఫోన్ చేశాను అనగానే, అయ్యో శ్వేత ఎందుకు అంత ఫీల్ అవుతున్నావు, ఇక మొట్టమొదటి నుంచి నీకు టార్చర్ చూపిస్తున్నా అతన్ని నువ్వెలా భర్తగా అనుకుంటావు, నేను వస్తున్నాను, నువ్వంతా ఫీల్ అవ్వద్దు అని చెప్పి అనగానే, అయ్యో నా గురించి నువ్వు రావద్దు, నువ్వు ఈరోజు వ్రతం అన్నావు కదా కళ్యాణ్ది, ఇక వ్రతం విషయంలో చాలా పనులుంటాయి, నువ్వేమీ రావద్దులే అని చెప్పి కావాలని ఇక ఏడుస్తున్నట్టుగా డ్రామా చేస్తుంది. ఇక వెంటనే లేదు నువ్వు అలా ఏడుస్తూ ఉంటే నాకు బాధగా ఉంటుంది, నేను ఖచ్చితంగా వస్తున్నాను, నువ్వు వెయిట్ చేయి అని చెప్పి ఇక ఫోన్ పెట్టేస్తాడు. ఫోన్ పెట్టేసి ఇక వెంటనే పై రూమ్లోకి వెళ్ళి ఫ్రెష్ అప్ అయిపోయి ఇక వెంటనే నార్మల్ బట్టలు వేసుకొని కిందకు దిగుతాడు. అదేంటండి ఎక్కడికి వెళ్తున్నారు అని చెప్పి కావ్య అడుగుతుంది. ఏంటి అన్నీ నీకు చెప్పే చెయ్యాలా, ఎక్కడికి వెళ్తే నీకేంటి అని చెప్పి సీరియస్గా ఇక అక్కడి నుంచి బయలుదేరిపోతాడు. ఇక బయలుదేరిపోయి మనసులో ఇక కావ్య గురించి నేను దూరం పెడుతూ వస్తూనే చాలా దగ్గర చేసుకుంటున్నాను. ఇప్పుడు కళావతిని అందరి ముందు నా పక్కన కూర్చోపెట్టి ఇక పూజ చేయిస్తే ఇక తాతయ్య సంతోషం కోసం పూజ చేశాను, కానీ అది నేను చేస్తుంది తప్పని నా మనసు కనిపిస్తుంది. ఇక కళావతి నా భార్య కాదని చెప్పి ఇక నా మనసుకి నేను చెప్తూ ఉన్నా ఇక మరొక పక్క తనకి చాలా హోప్స్ని నేనే ఇస్తున్నాను. ఇక ఈ రోజు ఈ రోజు నుంచైనా ఇక కళావతిని దూరం పెట్టడం మొదలు పెట్టాలి. ఇక తనతో నేను సీరియస్గానే ఉండాలి, ఎందుకంటే ఖచ్చితంగా ఇక కళావతిని పుట్టింటికి పంపించేసేయాలి. ఇక ఎక్కువ రోజులు ఇంట్లో ఉంచితే తన మనసులో నిజంగానే మమ్మీ చెప్పినట్టు నా మీద ప్రేమని పెంచుకుంటుంది. అప్పుడు నిజంగా నేను ఇక తప్పు చేసిన వాడినే అవుతాను అని చెప్పి ఇక వెంటనే కూడా ఇక కార్లో ఆ రకంగా అనుకుంటూ శ్వేత ఇంటికైతే వెళ్తాడు. ఇక కావ్య మాత్రం మనసులో అసలు ఏంటి వ్రతం అయింది, ఇలా వ్రతం అయ్యేసరికి అలా వెళ్ళిపోయారు, అయినా ఈయన మునుపటిలాగా అనిపించట్లేదు, ఈయన ఇంట్లో ఒక రకంగా బయట మరొక రకంగా ఉంటున్నారు. నాకు మొన్న కూడా రోడ్డు మీద ఇక శ్వేత అనే అమ్మాయితో ఇక ఐస్ క్రీమ్ తింటూ నేను ఆఫీస్లో ఉన్నానని చెప్పారు. ఇక ఆఫీస్ దగ్గరికి వెళ్తే అక్కడ ఇక చాలా క్లోజ్గా ఇక శ్వేత అనే అమ్మాయితో ఉంటూ నేనే నీకు ఉన్నాను అని చెప్పి ధైర్యం చెప్తున్నారు. ఇప్పుడేమో వ్రతం అవుతూ ఇక ఇలా అవ్వడం ఆలస్యం అలా వెళ్ళిపోతున్నారు. ఈయన ఏదో దాస్ దాచిపెడుతున్నారు, ఏదో వెనకాల జరుగుతుంది, అదేంటో కనిపెట్టాలి అని చెప్పి కావ్య అయితే మనసులో అనుకుంటుంది. ఇక వెంటనే ఇక అపర్ణ అయితే మనసులో అనుకుంటుంది, నా కొడుకు ఖచ్చితంగా ఆ అమ్మాయిని కలవడానికే వెళ్తున్నాడు, ఎందుకంటే వాడి కళ్ళల్లో ఆ రకమైన ఆనందం ఆ ఫోన్ వచ్చినప్పుడే కనిపిస్తుంది. ఇక ఖచ్చితంగా గుళ్ళో కలిసిన అమ్మాయి దగ్గరికే వీడు వెళ్తున్నాడు కాబట్టి ఏదో రోజు ఖచ్చితంగా నిలదీస్తాను రాజ్కి. ఇక రాజ్ ఖచ్చితంగా ఈ కావ్యని పుట్టింటికి పంపించేసి ఆ అమ్మాయిని ఎవరినో ఇక రాజ్ పెళ్లి చేసుకొని వాడు సంతోషంగా ఉంటే అంతకన్నా చాలు నాకు అని చెప్పి ఇక అపర్ణ అయితే అనుకుంటుంది. ఓకే ఫ్రెండ్స్, ఎపిసోడ్ అయితే ఇంతటితో ఎండ్ అయిపోతుంది. రేపటి ఎపిసోడ్లో కలుద్దాం. అంతవరకు bye, take care, thank you for watching.